హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, మరి నిన్న ఈవేళ కూడా చాలా విపరీతమైన ఎండలండి. మరి ఎండలకి మన గార్డెన్లో మన కుండీల్లో మొక్కలు కూడా కొద్దిగా వడిలినాయి. అవి మీకు చూపిస్తూ ఇప్పుడు ఒక ద్రావణం అయితే నేను వాటర్లో కల్పిస్తానండి. మరి ఎండలు ఎక్కువ కాస్తున్నప్పుడు మనం ఏదో ఒక ద్రావణం మొక్కలకైతే ఇవ్వాలి కదండి. మరి అప్పుడే మనకి మంచిగా కాయలు అనేవి కాస్తాయి. మరి అది ఏమిటి, ఎలా ఇస్తాననేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే చూడండి, మరి ఇది అరటిపళ్ళుతో బెల్లంతో నేను ఇది మీకు ముందుగానే నేను చేసి చూపించాను కదండి. మరి ఇది చేసిన కాడి నుంచి మనకి వర్షాలే పడుతున్నాయి. అయితే మూడు రోజుల బట్టి నుంచి విపరీతమైన ఎండలండి. మరి ఎండలకి మన మొక్కలు కాస్త డల్ల డల్లగా అవుతాయి కదండి. అందుకని నేను ఇది ఈ ద్రావణం అయితే నేను వాటర్లో కలిపిస్తానండి. ఎలా కలుపుతున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను. ఇది డైరెక్ట్గా మనం ఇలాగ ఇవ్వం కదండి. ఇప్పుడు నేను ఇదిగోండి బకెట్ నిండా వాటర్ తీసుకున్నాను. అంటే మనకి ఎన్ని మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలను బట్టి మనం వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ అయితే తీసుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఈ మగ్గులో నేను ఇదైతే కలుపుతున్నాను. ఒక మూడు స్పూన్లు అయితే వేస్తానండి. ఇదిగోండి, ఒక మూడు స్పూన్లు అయితే నేను వేసాను. ఇది దీంట్లో మరి ఈ ఎక్కువ బకెట్లో వాటర్ ఉన్నది కాబట్టి ఇది కలవదు కాబట్టి ఇందులో కలిపి నేను వాటర్లో వేసేసి ఈ వాటర్ని నేను మొక్కలకైతే ఇస్తానండి. ఇదిగోండి, వాటర్లో అయితే వేసానండి. మగ్గుతో నేను కలబెట్టుకున్నది వేసానండి. మగ్గుతో మనం ఇలాగా మంచిగా కలబెట్టుకుని ఈ నీళ్ళు అయితే నేను ఇలా ప్రతి మొక్కకి ఇస్తానండి. మరి మామూలుగా వాటర్ ఇవ్వటమే కాకుండా మనం అప్పుడప్పుడు ఇలాగ లిక్విడ్లు తయారు చేసుకుని మన మొక్కలకి ఇస్తూ ఉంటే మరి మంచిగా కాస్తాయండి. మరి కుండీల్లో పెంచుతున్నాం కాబట్టి మరి బలం ఉండాలి కదండి మొక్కలకి. ఇది చూడండి, మనకి బ్లూ కలరు శంఖం పూలు అయితే వచ్చినాయండి. చూడండి, బాగా వచ్చినాయి కదండి. ఇందులో కుండీ నేను బకెట్లో పెట్టాను. ఇంకేవతలు కూడా ఉన్నాయండి పువ్వులు అయితేని. ఇటు సైడ్ ఉన్నాయండి, మంచిగా వచ్చినాయి. కలర్ అయితే బాగుందండి. అయితే ఇందులో కలర్స్ కూడా ఉన్నవి. ఇంకోండి, ఇలా నేను ప్రతి మొక్కకి ఇలా ఇస్తానండి. అయితే ఈరోజు ఎండకైతే మరి చాలా వడిలినాయండి మొక్కలు అయితేని. ఈ వంగ మొక్కలు అయితే చూడండి చాలా హెల్తీగా చాలా మంచిగా అయితే ఉన్నాయి కదండి. మరి గోంగూర చూడండి వడిలింది. ఏం కాదండి, ఇప్పుడు మనం ఒక మగ్గు వాటర్ ఇస్తే అవి మరలా మంచిగా అయితే వస్తాయి మనకి. ఇదిగోండి గోంగూర చెట్లు చూడండి మరి ఎలా అయితే వడిలినాయో. ఏం కాదండి, ఈ వాటర్ ఇచ్చిన ఒక ఐదు నిమిషాలకి ఇవి మరలా మంచిగా అయితే వచ్చేస్తాయి. అయితే మనకి మట్టి కలుపుకునేటప్పుడు మనము కోకోపీట్ వాడలేదు కదండి, వాటర్ శాతం లేక మన కుండీల్లో మొక్కలు అయితే ఇలా అవుతాయండి. ఇగో చూడండి, ప్రతి మొక్క మనకి వడిలిందండి. నేను ఇప్పుడు ప్రతి మొక్కకి వాటర్ ఇచ్చుకుంటానండి. అటు సైడ్ అయితే ఉన్నాయి కదండి, అటు సైడ్ అయితే ఉన్నాయి, అటు వస్తానండి. అలాగా ఇదిగోండి వంగ మొక్కలు కూడా నేను అలాగే వేస్తున్నాను. అంటే ఒక్కొక్క బకెట్లో మనకి వాటర్ శాతం ఉంటే మొక్కలు ఎంత మంచిగా హెల్దీగా ఉన్నాయి. అలాగ మనకి తడిగా లేనప్పుడు చూడండి కొన్ని కొన్ని అయితే మనకి మొక్కలు అయితే వడిలినాయి కదండి. అయితే మనకి బకెట్లో మట్టి తడిగా లేనప్పుడు కొన్ని మొక్కలు అయితే వదులుతున్నాయండి. అయితే మనం కోకోపిట్ కూడా వాడట్లేదు కదండి మరి, అందుకనేసి మరి కొన్ని మొక్కలు అయితే ఇలా వాటర్ ఒక్కరోజు వాటర్ వేయకపోతే మనకి ఇలా వదులుతున్నాయండి. ఇలా నేను ఇప్పుడు ప్రతి మొక్కకి ఇస్తానండి. అటు సైడ్ అయితే ఉన్నాయి కదండి మనకు మొక్కలు, ఇలా ఇచ్చుకుంటూ నేను పాలకూర చూడండి మరలా చక్కగా మనకి మంచిగా వచ్చేసింది. పుదీనా కూడా మనకి చిన్న చిన్న కుండీల్లో కూడా చక్కగా పెంచుకోవచ్చండి. ఇదిగోండి చూడండి ఈ వంగ మొక్క అయితే చూడండి ఎలాగా వడిలిపోయిందో. మనకి ఇప్పుడు ఈ వాటర్ వేసిన ఒక్క రెండు మూడు నిమిషాలకి ఇది మంచిగా వస్తుందండి. అయితే మనం కొత్తగా నాటాను కదండి నారు, ఈ బకెట్ అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. అలాగా మనకి బెండ చెట్లు అయితే అటు సైడ్ పెట్టానండి, అటు సైడ్ ఉన్న చూపిస్తాను. ఇదిగోండి స్టాండ్ లాగా ఖాళీగా ఉన్నది కదండి, నేను వంగ మొక్కలు తీసేసిన తర్వాత ఇదిగోండి వీటికైతే ఇలా పెట్టానండి స్టాండ్ మీద. మనం నాటాను కదండి ఇవి మొన్న గ్లాసులో పెట్టుకున్న మొక్కలు అండి అవి, అవన్నీ నేను స్టాండ్ ఖాళీ ఉన్నదని ఇలా పెట్టానండి. ఇలా మనం ప్రతి మొక్కకి మనం అలాగా ఒక పది రోజులకు ఒకసారి ఏదో ద్రావణం ఇస్తూ ఉండాలండి. అంటే మనకి వర్షాలప్పుడు కాదండి, వర్షాలు వస్తున్నప్పుడు మనం ఇవ్వకపోయినా ఏం కాదు. మరి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, ఆ ఎండలకైతే మనం ఖచ్చితంగా మనం ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉండాలి. అటు సైడ్ అయితే వెళ్దామండి. ఇదిగోండి బెండ చెట్లు కూడా నేను ఎలా ఇస్తున్నానండి. మీకు ఎక్కువ నేను హార్వెస్ట్ వీడియోలో చూపిస్తాను కదండి. మరి ఇలాంటి వాటర్ ఇచ్చినప్పుడు ద్రావణాలు ఇచ్చినప్పుడు కూడా నేను ఇప్పుడు చూపించలేదు. అదిగోండి మనకి ఇలా చూడండి ఈ వంకాయలు అయితే మరి చాలా బాగున్నాయి. చెట్టు అయితే చూడండి వడిలింది. ఇది ఒక్క పూట వాటర్ అయిపోతే మనకి ఇలా వడులుతుందండి. ఇవైతే చాలా బాగున్నాయి. అంటే మనకి మట్టి కలుపుకునే దాంట్లో తేడాను బట్టి ఉంటుందండి. మనం నేను అసలు కోకోపిట్ ఇంతవరకు వాడలేదు, బహుశా అందుకనేమో అనుకుంటాను నేను. కొన్ని మొక్కలు అయితే మనకి వదులుతున్నాయి బకెట్లో. ఇటైతే చూడండి ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. మనకి బచ్చల కూర చూడండి, బచ్చల కూర అయితే మరలా మంచిగా వచ్చేస్తుంది. ఇదిగోండి చిక్కుడు, బీర, ఇదిగోండి మరలా ఈ బెండకాయ చెట్టు కూడా దీనికి వేసానండి. ఈ వంగ చెట్టు కూడా కాస్త వడిలింది. కాసేపటికి మంచిగా సెట్ అయిపోతాయండి.
ఇదిగోండి పాదులకి ఇలా మనం ప్రతి చెట్టుకి మనం ఇచ్చుకోవచ్చండి ఈ ద్రావణం అయితేని. మనకి పువ్వుల చెట్లకి అలాగే కాయగూరల చెట్లకి. ఇది ఆనపాదండి. వంగ చెట్లకి అయితే మనం ఇప్పుడు వాటర్ ఎక్కువే ఉండాలండి. ఇవి పైనుంచి కూడా మనం వాటర్ వేసుకుంటే పురుగు పట్టదండి. నేను మార్నింగ్ టైంలో పైనుంచి ఇస్తానండి, అంటే చెట్టు పైన ఇలాగ వాటరింగ్ చేస్తాను. అప్పుడు పురుగు ఎక్కువ పట్టుకోకుండా మనకి వంకాయలకి పురుగు పట్టవండి. అలాగే వేస్తే మనకి నేల మీద చెట్లకి అయితే అలానే వేస్తారు కదండి. మరి ఇదిగోండి ఈ చెట్లు చూడండి కాస్త వడిలినాయి. నేను మార్నింగ్ అయితే ఈరోజు సండే కదండి, కొన్ని పనుల వల్ల మార్నింగ్ వాటర్ చేయలేదు, అందుకే ఇలాగ అయినాయి. ఏం కాదండి, కాస్త ఒక ఫైవ్ మినిట్స్ టైంలో సెట్ అయిపోతాయి. వాటరింగ్ చేసాం కదా ఇప్పుడు. ఇదిగోండి ఇలాగా ప్రతి మొక్కకి మనం ఇచ్చుకోవచ్చండి. ఈ బకెట్ అయితే మనకి పూర్తి అయిపోయండి. మన మొక్కలను బట్టి మనం కలుపుకోవచ్చండి. ఇలాగా చూసారు కదండి. మరి ఇలా మనం ఏదో ఒక ద్రావణం అయితే ఇస్తూ ఉండాలి. నేను మరలా ఒక ఇరవై లీటర్ల వాటర్లో మరలా కలుపుతానండి. కలిపి ఇంకా మనకి అటు సైడ్ పూల మొక్కలు ఉన్నవి, అలాగే అటు పాదులు ఉన్నాయండి, ఆ చెట్లు కూడా నేను ఇస్తాను. మరి ఇప్పుడు మీకు బోర్ కొడుతుంది కదా మొత్తం నేను ఇలాంటి వీడియో చూపిస్తేనే. అయితే మనకి సొరకాయ అయితే హార్వెస్ట్ రెడీ అయిపోయిందండి. మరి ఆ సొరకాయని మీకు చూపిస్తూ నేను ఒక చిన్న హార్వెస్ట్ అయితే చేస్తానండి ఈరోజు. ఓకేనండి. ఓకేనండి. మరి సొరపాదు అయితే చూడండి మనకి చాలా మంచిగా అయితే వచ్చింది కదండి. ఇంతకు ముందు అయితే నేను కిచెన్ స్లాబ్ మీద పండించాను. ఇది మనకి కొత్త పందిరి వేశాక ఇదే ఫస్ట్ అండి. ఇది ఫస్ట్ సొరకాయ. నేను దీన్ని కూడా మరలా నేను చిన్న మా కంటైనర్లో పెట్టానండి, నాకు లేక. మరి ఇది ఒకటే వచ్చిందండి ప్రస్తుతానికి, ఇంక పిందెలు కూడా ఎక్కడా లేవు. మరి మరలా వస్తుందో లేదో చూడాలి. చూడండి చాలా మంచిగా అయితే ఉన్నది కదండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఇది ఇక్కడ చక్క చక్కగా ఎంత పొడవుగా చాలా బాగా వచ్చిందండి. అయితే దీన్ని లాస్ట్లో హార్వెస్ట్ చేస్తాను. ఇంకోండి అక్కడక్కడ మరి వంకాయలు సైజు కూడా పెరిగిపోయి చూడండి. మరి వేస్ట్ అవ్వకుండా మనకి నేను ఒకటిన్నర రెండున్న హార్వెస్ట్ చేసేద్దామండి. ఇలా చూసుకుంటూ మనం వంకాయలు మన తోటలో అయితే ఎక్కువే ఉన్నాయండి. మరి వంకాయలు తినటం కూడా చాలా మంచిదేనండి, హార్ట్కి కూడా చాలా మంచిది వంకాయలు. చాలా మంచి గ్రేవీగా చాలా ఇలా మనకి కర్రీ ఇలా వండుతున్న వెంటనే ఇది గుజ్జులాగా అవుతుందండి. మనం ఎటువంటి మందులు లేకుండా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా. అటు సైడ్ అయితే బెండకాయ చూడండి చాలా బారుగా ఇది అయిపోయింది. నేను ఇంక కోసేస్తాను, ఆల్రెడీ మనకు ఫ్రిడ్జ్లో ఉన్నవి. ఈ బెండకాయలు అయితే ఒక్క రోజులోనే ముదిరిపోతాయండి, అందుకే మనం ఒకటి ఉన్నా సరే కోసుకుని దాచి పెట్టుకుంటే బెటరు. అటు సైడ్ ఉన్నాయండి, వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి వంకాయ చాలా బాగుంది కలర్ గాను. ఇది పాత చెట్టు అండి, ఇది ఇంత మంచిగా కాస్తుంటే మరి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అటు సైడ్ మనకి గ్రీన్ వంకాయ అయితే చూడండి, అటు గ్రీన్ వంకాయలు ఉన్నాయి కానీ మరి ఇంకా అవ్వలేదు కదండి. కాస్త ఒక రెండు రోజులు పోయాక మనం ఉంచేద్దామండి. ఇవైతే వైట్ ఎగ్ వంకాయలు అంటున్నారండి. మరి ఇవి ఇందులో ఒకటి అయితే నేను విత్తనాలకి అయితే ఉంచేస్తాను. ఇంకోటి గ్రీన్ అయితే ఇందులో కూడా ఒకటి ఉంచుతాను. నార్మల్ ఒకటి ఉంచితే మనకి ఇంకా మనం మార్కెట్కి వెళ్ళ అవసరం లేకుండా విత్తనాలు అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఇంకా అవిని కాయలు అయితే లేవండి. అటు సైడ్కి అయితే వెళ్దాము. ఇదిగోండి మనకి పాత చెట్లను కూడా వంకాయలు ఉన్నాయండి. మరి ఇవి ఇలా చూడండి, ఈ ఎండకి కాస్త కలర్ అయితే మారుతున్నవి. మనం ఈ టైంలోనే హార్వెస్ట్ చేసేసుకుంటే మనకి ఇవి బంగాళదుంపల్లోను అలాగే మనకి కలుపుకు కూడా వస్తాయండి. మనకు ఇలాగ రెండు మూడు చెట్లు వేసుకుంటే సరిపోతుందండి. అటు సైడ్ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి ఈ గుత్తి వంకాయల సైజులో ఇవి ముళ్ళ వంకాయలు ఏమంటున్నారండి. మరి చాలా బాగున్నాయి కదండి రౌండ్గా. ఇక్కడ కూడా ఒకటి ఉన్నది. ఇటు సైడ్ అయితే ఉన్నదండి. మరి ఇదిగోండి కాస్త ఉడిలింది మనకి చెట్టు అయితేనే. ఇప్పుడు వాటర్ ఇచ్చాం కదండి, మంచిగా అవుతుంది. ఇంకెక్కడ వంకాయలు అయితే లేవండి, మరి చిన్నగా ఉన్నవి ఉంచేద్దాం మరి. ఓకేనండి, మనం సొరకాయ అయితే హార్వెస్ట్ చేసేద్దామండి. చాలా బాగా అయితే ఉన్నది కదండి, చాలా హ్యాపీ నాకు. ఇదైతే మరి కట్ చేసేస్తున్నాను. మనకి ఇలాగా ఈ టైంలోనే హార్వెస్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే మరి ముదిరిపోయినా కూడా మనకి వేస్ట్ అవుతుంది కదా. అందుకని మనకి ఇది కరెక్ట్ సైజ్ అండి. ఇది మనకి కరెక్ట్గా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటేనే మనకి చక్కగా మరి గింజ రాకోకుండా మంచిగా ఉంటుంది. చూడండి చాలా బాగుంది కదండి. మరి ఎంత మంచిగా మనం ఆర్గానిక్గా మనం ఇలా పండించుకుంటుంటే మనం ఆ పండించిన కష్టం అంతా మర్చిపోతామండి ఇలాంటి హార్వెస్ట్లు చేస్తుంటే. నాకైతే చాలా హ్యాపీ అండి. నేను చాలానే సొరకాయలు పండించాను ఇంతకు ముందు కూడా. అలాగే మనకి ఇంకొక పాద రెండు పాదులు అయితే ఉన్నావండి. అవి అయితే ఇంకా చిన్నగానే ఉన్నాయి. మరి ఈ పాద అయితే ఇలా చూడండి ఇంతవరకు వెళ్ళింది, కానీ మరి ఇంకెక్కడ పిందులు అయితే రాలేదండి. మరి చిన్న కంటైనర్ వల్ల అనుకుంటాను నేనైతేని. నాకు ఆ సమయంలో పెద్ద టబ్బులు దొరకకుండా నేను మరలా ఇందులోనే పెట్టుకున్నాను. పర్వాలేదండి, ఇది ఒకటైనా నాకు హ్యాపీ నేను పండించినందుకు, ఆ పాదు పెట్టుకున్నందుకు మనకి వేస్ట్ అవ్వకుండా. చూసారు కదండి. మరి మీరు కూడా ఇలాగే పండించుకుంటారని నేను కోరుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది కదండి. ఓకేనండి, మరి ఈరోజు హార్వెస్ట్ చేసా చూసారు కదండి. మరి చిన్నగా నేను హార్వెస్ట్ చేశానండి. మన సొరకాయ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే మరి కొద్దిగా వంకాయలు నేను ముదిరిపోతాయని హార్వెస్ట్ చేసేసానండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.